어음들어가 서나? 안들어 నెల్లూరు రూరల్ నియోజకం కొండలపూడి గ్రామంలో వెంకటేశ్వమి గుడి వద్ద నుంచి అత్యంత అధ్వానమైన రోడ్డుతో ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అన్ని రకాల ప్రయత్నాలు చేసి నలభై ఐదు లక్షల రూపాయల నిధుల్ని అక్షరాల విడుదల చేయించాం సిమెంట్ రోడ్డు నిర్మాణం కోసం స్వామి గుడి వద్ద నుంచి ఏడు వందల యాభై మీటర్లు ఊర్లోకి ఈ యొక్క సిమెంట్ రోడ్డు నిర్మాణం అక్షరాల ముప్పై రోజుల్లో ఈ రోజు నుంచి ముప్పై రోజుల్లో ఈరోజు ఇరవై ఆరో తారీఖు వచ్చే నెల ఇరవై ఆరో లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ ఇప్పుడుదాకా ఈ అద్వాన రోడ్డుతో బాధలు పడినటువంటి ప్రజలందరికీ ఇది మంచి చేసే అవకాశం అదేవిధంగా ఇంకా ఇంకా కూడా కొండపూడి గ్రామంలో ముందు చేసిన అభివృద్ది కార్యక్రమాలతో భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా అభివృద్ది కార్యక్రమాలకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆధ్వర్యంలో విస్తృతంగా చేపడతామని చెప్పి మాట ఇస్తూ ఉన్నా ఎందుకంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాడవాడలా కూడా అభివృద్ది పనులు సంక్షేమం అదే అన్నిటికీ మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటిదాకా దశాబ్దాలుగా త్రీ ఫేస్ కరెంట్ కి పరిస్థితి ఆ త్రీ ఫేస్ కరెంటు పనులు కూడా పూర్తికి చేయడం జరిగింది వీటన్నిటి ద్వారా కూడా ప్రజలకి వీలైనంత ఎక్కువ మేలు చేస్తానని చెప్పని మరోసారి కూడా చెప్తూ నా ఉద్దేశం ఒకటే శాసనసభ్యుడంటే కేవలం ఎన్నికలప్పుడు వచ్చి ఓట్లు అడిగేవాడు కాదు ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా నిరంతరం ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉండాలా ప్రజలతో చర్చించి ఓ ఎమ్మెల్యేగా చేతనంత వీలైనంత చేసేదానికి ఎప్పుడు సిద్దంగా ఉండాలా అంతిమంగా నెల్లూరు రోజు ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా ఎమ్మెల్యే కోటం రెడ్డి సేదారెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని మాట ఇస్తూ సెలవు తీసుకుంటారు